శిల్పారామం, శిల్పారామం బయట నుండి లుక్.
అయ్యో దేవుసా,
శిల్పారామం.
నీళ్ళు పడద్దట.
లోపల
హైటెక్స్.
ఇక్కడికే వచ్చినావు నువ్వు నిన్న.
ఆ, ఆ. తిండి అయితే పెట్టింది కానీ చికెన్ అంత మరి ఆ పోకుంటే డ్యూటీలో మళ్ళీ ఎక్స్ట్రా.
హైటెక్స్ చర్చ్ అది మాదే.
అదా?
అసలు చూడరింది.
కాదు కాదు కాదు, పైన వేరే ఉంది.
ఫోర్ హండ్రెడ్ బొక్క పెట్టుకుని ఐదు వందలు వస్తే ఏం లాభం?
ఎక్కడికి రా పోయేది?
మాలు ఏమి మాల్,
సాఫ్ట్వేర్ కంపెనీ.
మాలేనా?
ఏమి మాల్ అన్నీ ఉంటాయి తినడానికి తినడానికి
ఇలా సినిమా థియేటర్ కూడా ఉంటుంది.
అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీ చూసింది మళ్ళీ ఏం చూస్తారు?
పెద్దయి కొసరు కాదు.
ఇంకా వీళ్ళేమో ఏమో చూసి నేను
సిటీ బాగా పెద్దదమ్మా,
ఆహా, హైటెక్ సిటీ కదా.
అన్ని పెద్దదా ఇది అన్నిటికంటే?
రెండు మూడు ఉన్నాయి పెద్దవి.
Hitech city, Divyasri Omega hospital.
కాకపోతే ఈ Hitech city అనేది చాలా పెద్ద ప్రదేశం.
ఏం
Google office అగో, గూగుల్ ఆఫీస్ ఉంది అగో,
ఏడుంది పిన్ని?
ఏ చిన్నది
అదే గూగుల్, అదే గూగుల్
చిన్నది. అదేంది అగో?
మేడం,
ఎదురుగానే గూగుల్.
చిన్నదా?
ఏముందంటే మా నాన్న చెప్తాడు, చెప్తాను వీడియో.
మర్యాద రామన్న. ఇది ఫుల్. ఇదే ఫస్ట్ టైం చిన్న రావడం.
ఏ వచ్చినాం పిన్ని, మొత్తం వీడియోలు కూడా తీసుకున్నాం అన్ని.
అప్పుడు ఏ అవి అవి ఇవి అని
హర్యానా రెండే ఇల్లు వెళ్ళరా.
ఏం ట్రాఫిక్ రా బాబు.
హైటెక్ సిటీలో అన్నీ. ఆహా,
గచ్చిబౌలిలో ఉంటాయి.
ఇప్పుడు ఈ ఏరియాని హైటెక్ సిటీ అంటారు అంతేగా?
ఆ, ఇక్కడ రెసిడెన్షియల్ బిల్డింగ్లు లేదంటే
మనం పోలేదమ్మ ఒకసారి పెద్ద చేస్తామమ్మా, పోయినాక మనం
లెఫ్ట్
చూడండి ఎంత బాగుందో ఇది.
ఇలా లెఫ్ట్ పోదాం,
ఫ్లైఓవర్ కింద గార్డెనింగ్ సూపర్ ఉంది.
లెఫ్ట్
కూడా గిట్ల పెట్టింది చూడకు.
అదేంటి మొత్తం
ఏంటిది మహేష్ బాబు దగ్గర
ఎంబీ మాల్ అంటారు దాన్నే.
ఏమి అదేనా?
వచ్చేసాం మాల్కి మనం.
ఇదేనా పోయేది?
యూటర్న్.
శరత్ క్యాపిటల్ మాల్ వచ్చేసాం మనం. అదిగో చూడండి, ఫ్రంట్ వ్యూ చూపిస్తాను చూడండి, ఫ్రంట్ వ్యూ
అది ఎప్పుడు పోయిందో నాన్న గుర్తు ఏదో నా వీడియో నా ఫోన్లో
అనుకున్నా కానీ
వచ్చేసాము.
అదే
ఆగుగోల.
నడవాల్సి వస్తుంది
అయినా లిఫ్ట్ ఉంటుంది కదా.
ఇక్కడైతే నేను నడవాల్సి వస్తుంది.
ఏఎంబి మాల్ కార్ పార్కింగ్కి
ఆడనైనా నడవాలి, బా- లోపలికి పోవడానికి ఎంట్రన్స్.
అంతేనా?
వెళ్తాను.
ఇదే బెటర్ ఇంకా.
Car parking A M B mall,
అది ఖాళీగా ఉంటే ఏమైనా ఎక్కడికో దూరం పోతాడు వాడు.
ఉండాలి.
తొందర పడకు.
లిఫ్ట్ ఎక్కడ?
మేము మా ఊర్లో మేము
A M B mall underground పార్కింగ్లో కార్ పార్క్ చేయడానికి
ఖాళీ లేదా
ఇక్కడ పెడితే
వెళ్తున్నాము.
హైదరాబాద్
మా బ్రదర్ మేమందరం కలిసి.
వీళ్ళు ఎవరు?
మరి ఇప్పుడు లిఫ్ట్ కావాలి కదరా.
హాయ్ చెప్పు రుత్విజ్, మాట్లాడుతుండు అమ్మ.
చూడు అన్నాడు లిఫ్ట్ ఎక్కడ ఉందో చూడు, లిఫ్ట్ దగ్గర వస్తారా?
మరి ఫార్టీ నైన్ రూపీస్.